అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చెప్పి చేసిన హత్య 5వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి 5వ భాగంలోకి వెళ్దామా? అది చాలా పాత ఇల్లు. గుమ్మం వీధిలోకుంది. 2 అంతస్తుల ఇల్లు. ఆ ఇంటికి ఆనుకుని రెండు పక్కల ఇళ్ళున్నాయి. ఆ ఇంట్లోంచి ఎవరో బయటకు వచ్చారు, ఎవరో లోపలికి వెళ్ళారు. చాలా కాపురాలు ఉండి ఉండాలి ఈ ఇంట్లో అనుకుని, శివం నువ్వు వెళ్ళి వాకప్ చేసిరా అన్నాడు స్వరాజ్యరావు సార్జెంట్తో. ఇద్దరూ మఫ్టీలో ఉన్నారు. సార్జెంట్ శివం ఆ ఇంటికి ఎదురుగా ఉన్న బట్టల దుకాణంలోకి వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత తిరిగి వచ్చి, అవును సార్, చాలా కుటుంబాలున్నాయట. భరతన్ విషయం ఆ షాపు వాళ్ళకి అసలు తెలియదట. సరే, ఆ ఇంట్లోకి వెళ్ళి వాకప్ చేద్దాం అని స్వరాజ్యరావు శివాన్ని వెంట పెట్టుకుని ఆ ఇంటి మెట్లెక్కాడు. తలుపుకి అవతల నడవ, నడవ తర్వాత ఒక మండువ, మండువాలో పిల్లాడికి నీళ్లు పోస్తోంది ఒక స్త్రీ. భరతన్ అనే ఆయన ఈ ఇంట్లో ఉన్నాడా అడిగాడు స్వరాజ్యరావు. నాకు తెలియదు అన్నదామె విసుగ్గా. ఈ ఇంట్లో ఎంతమంది కాపురం ఉన్నారు? 8 కుటుంబాలున్నాయి. భరతన్ అనే ఆయన ఉన్నాడో లేదో ఎలా తెలుస్తుంది? ఇంటామని అడగండి. ఆమె ఎక్కడుంటుంది? అటు లోపలికి వెళ్ళండి, తిన్నగా వెళితే మెట్లు కనిపిస్తాయి, మెట్ల పక్కన గదిలో ఉంటుంది. స్వరాజ్యరావు శివం లోపలికి వెళ్ళారు. ఒక గదిలో 20 ఏళ్ల యువతి అద్దం ముందు నిల్చుని డ్యాన్స్ చేస్తోంది. తనే స్వయంగా పాడుకుంటోంది. అవతల ఇంకో గదిలో ఒక నులక మంచం మీద పడుకుని దగ్గుతున్నాడు ఒక వృద్ధుడు. మెట్ల పక్కన గది తలుపు మూసి ఉంది. స్వరాజ్యరావు తలుపు తట్టాడు. ఎవరూ పలకలేదు. ఏమండి అంటూ బిగ్గరగా పిలిచాడు. జవాబు లేదు. వెనక్కి వచ్చి దగ్గుతున్న అతన్ని అడిగాడు, ఇంటి ఆమె ఏమైంది అని. అతను జవాబు చెబుదామని గొంతు తెరిచేటప్పటికీ దగ్గు తెరలు తెరలుగా వచ్చింది. సార్జెంట్ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న అమ్మాయి గది దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఆ యువతి సార్జెంట్ను ఉరిమి చూసి, ఎందుకు అలా కళ్ళు అప్పగించి చూస్తావు? నీకు అక్కా చెల్లెళ్ళు లేరా? ఆడవాళ్ళని ఎన్నడూ చూడలేదా అని కసిరింది. సార్జెంట్ నవ్వుతూ, అక్కా చెల్లెళ్ళున్నారు, కానీ వాళ్ళు డ్యాన్స్ చేయరు. అయినా నీ డ్యాన్స్ని నిన్ను చూడటానికి రాలేదు. ఇంటి ఆమె ఏమైంది? ఆమె కోసం వచ్చాం. తలుపు ఎంత తట్టినా పలకటం లేదు అన్నాడు. టైం ఎంత అడిగింది ఆమె. 8. అయితే 9 వరకు తలుపు తీయదు, పూజలో ఉంటుంది. అలాగా, ఈ ఇంట్లో భరతన్ అనే అతను ఉంటున్నాడా? ఆమె పెదవి విరిచింది. నీకు అతని పేరు తెలియదేమో, ఆనవాలు చెప్తాను. బాగా పొడుగ్గా ఉంటాడు, బట్టతల, కళ్ళు మత్తుగా ఉంటాయి. ఓ అతనా, ఈ ఇంట్లోనే ఉంటున్నాడు మేడ మీద.
మేడ మీద ఎంతమంది కాపురం ఉన్నారు? ఏమో, చాలామంది ఉన్నారు. సరే, మేడ మీదకి వెళ్ళి కనుక్కుంటాలే, thanks అని శివం ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పాడు. మేడ మీదకి వెళ్ళగానే వస్తాదులా ఉన్న ఒక మనిషి మెట్ల పక్కన వసారాలో బస్కీలు తీయటం చూసి ఆగి, భరతన్ అనే అతను సార్జెంట్ అడుగుతూ ఉండగానే చెయ్యెత్తి మాట్లాడద్దని సంజ్ఞ చేశాడు అతను. ఇతను ఆయాసం తీర్చుకుని మాట్లాడటానికి అరగంట పడుతుందనుకుని సార్జెంట్ ముందుకెళ్ళాడు. అవతలి గదిలో ఒక మగాడు ఒక ఆడది తిట్టుకుంటున్నారు. పో, నువ్వు పో, మీ ఊరికి వెళ్ళిపో, నిన్ను నేను పోషించలేను అరుస్తున్నాడు మగాడు. ఇప్పుడు నన్ను పొమ్మంటే ఎక్కడికి పోతాను? మా ఇంటికి వెళ్తే మా నాన్న తంతాడు. మిస్టర్ పిలిచాడు ఇన్స్పెక్టర్. ఎవరు, ఏమిటి అడిగాడు అతను. భరతన్ అనే అతను. ఇక్కడెవరూ లేరు. మేడ మీద కాపురం ఉన్నాడట కదా. నాకు తెలియదు, ఇంకెవరినైనా అడుగు అరిచాడు విసుగ్గా. అవతల గది తాళం వేసింది. ఇది భరతన్ గదేనా అన్నాడు సార్జెంట్. ఇన్స్పెక్టర్ తల ఊపి ఆ వస్తాదినే అడుగు వెళ్ళు చెప్పగానే సార్జెంట్ వెళ్ళి 5 నిమిషాల తర్వాత వచ్చి, అవును ఇదేనట భరతన్ గది, భరతన్ అనే పేరుతో ఉంటున్నట్టు ఇక్కడ అన్నాడు. ఇన్స్పెక్టర్ నవ్వి, యుగంధర్ అయినట్లయితే మారు చెవులతో తాళం తీసేవాడు అన్నాడు. మనం మాత్రం ఎందుకు తీయకూడదు, మనం అధికార హోదాలో రాలేదుగా, యుగంధర్ తరపున వచ్చాం అన్నాడు సార్జెంట్. స్వరాజ్యరావు తల ఊపి, అవును యుగంధరేగా ఇన్ఛార్జి, తీ అన్నాడు. సార్జెంట్ జేబులోంచి ఒక చాకు తీసి తాళంతో 2 నిమిషాలు తంటాలు పడి తీసేశాడు. గుడ్, పద అన్నాడు స్వరాజ్యరావు. ఏయ్ ఆగండి, ఎవరు మీరు కేక వేశాడు వస్తాదు. ఇన్స్పెక్టర్ తలుపు దగ్గరే ఆగిపోయాడు. వస్తాద్ తలుపు దగ్గరికి పరిగెత్తుకొచ్చి, తాళం తీశారా, మీరెవరు అడిగాడు. పోలీసులం. గుడ్ గాడ్, పోలీసులా? ఎందుకు? వారెంట్ ఏది? మీకు భరతానికి ఏమిటి సంబంధం అడిగాడు స్వరాజ్యరావు. ఒకింట్లో ఉంటున్నాం, అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోనా, అందరినీ పిలుస్తాను అరిచాడు వస్తాద్. సార్జెంట్, ఇతనికి భరతానికి ఏదో సంబంధం ఉంది, లేకపోతే ఇతను ఎందుకు ఇంత జోక్యం కల్పించుకుంటాడు? ముందు ఇతన్ని స్టేషన్కి తీసుకెళ్దాం. నన్న స్టేషన్కా? పోలీస్ స్టేషన్కా? ఎందుకు? నేను రాను. అయితే గొడవ చేయకు. నాకెందుకు వచ్చింది, నేనెందుకు గొడవ చేస్తాను, మీరు మీరు ఏమైతే నాకెందుకు అంటూ వస్తాదు వెళ్ళిపోయాడు. అది ఒక చిన్న గది. వెనక గోడలో ఒక కిటికీ, గదిలో ఒక మంచం, దాని మీద జంపకాన, జిడ్డుగా మురికిగా ఉన్న నల్లటి దిండు, ఒక అలమర, ఆ అల్మరలో అద్దం, దువ్వెన, రేజర్, నూనె సీసా, మంచం కింద ఒక రేకు పెట్టె, జాజికాయ పెట్టె. సార్జెంట్ రేకు పెట్టె మూత తెరిచాడు. గోనెలో కుట్టేసిన బంగీ ఒకటి ఉంది లోపల. విప్పి చూడనా అడిగాడు సార్జెంట్. నేను ఈ పెట్టె చూస్తాను జవాబు చెప్పాడు స్వరాజ్యరావు. 5 నిమిషాల తర్వాత సార్ పిలిచాడు సార్జెంట్. ఏమిటి అడిగాడు ఇన్స్పెక్టర్. చూడండి పోస్టర్లు, నోటీసులు. స్వరాజ్యరావు ఒక్క గంతున వెళ్ళాడు అక్కడికి. సార్జెంట్ ఒక పోస్టర్ తీసి చూపించాడు.
హోం మంత్రి జనకన్కి మరణశిక్ష. నోటీసుల్లో ఏముంది అడిగాడు ఇన్స్పెక్టర్. నేరాల జాబితా. మళ్ళీ బంగీ కట్టిపెట్టు అని ఇన్స్పెక్టర్ పెట్టె తాళం తెరిచాడు. బట్టలు లేవు, విగ్గులు రెండు, క్రేప్ హెయిర్ రకరకాలు, రంగురంగుల పౌడర్లు, రంగు కళ్లద్దాలు రెండు జతలు, అట్టడుగున ఒక రివాల్వర్. జేబు రుమాలతో ఆ రివాల్వర్ నెమ్మదిగా పైకెత్తి నెంబర్ చూశాడు స్వరాజ్యరావు. కృష్ణపాదం హత్యకు ఉపయోగించిన రివాల్వర్ అదే అయి ఉండాలనుకుని పెట్టె మూసేసి హెడ్ క్వార్టర్స్కు ఫోన్ చేసి వేలిముద్రల వాళ్ళని పిలిపించాలి. అద్దం మీద, తలుపు మీద, రివాల్వర్ మీద వేలిముద్రలు తీయాలి అన్నాడు స్వరాజ్యరావు. ఎస్ సార్ అని సార్జెంట్ వెనక్కి తిరిగాడు. అందమైన 25 ఏళ్ల యువతి తలుపు దగ్గర నిలబడింది. చిన్న నవ్వు నవ్వి, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గారు, సార్జెంట్ శివం కదూ అడిగింది. అవును, మీరెవరు, మేమెవరో మీకెలా తెలుసు అని అడిగాడు ఇన్స్పెక్టర్. డిటెక్టివ్ యుగంధర్ గారు చెప్పారు మీరు ఇక్కడ ఉంటారని, వెంటనే కలుసుకోమని. ఎందుకు అడిగాడు స్వరాజ్యరావు. మీరు భరతన్ కోసం వెతుకుతున్నారని, ఈ ఇంటికి వెళ్ళి ఉంటారని చెప్పారు. నేను భరతన్ ఎక్కడున్నాడో చెప్పగలను. ఎక్కడున్నాడు అడిగాడు స్వరాజ్యరావు ఆత్రంగా. మైలాపూర్లో ఒక ఇంట్లో. మీకెలా తెలుసా విషయం? ఆమె దీనంగా నవ్వింది. ఆయన నా భర్త. నిజానికి ఈ గదిలో ఆయన ఎప్పుడూ ఉండడు. అతను చేస్తున్న దుష్కార్యాలకు మాత్రం ఈ గది ఉపయోగిస్తాడు. త్వరగా రండి, అతను నిద్రపోతున్నాడు. నిద్ర లేవకముందే పట్టుకోవచ్చు. ఆల్ రైట్, పదండి అని ఇన్స్పెక్టర్ సార్జెంట్ తలుపు దగ్గరకు వచ్చారు. ఒక్క క్షణం ఇద్దరు కాస్త చేతులు పైకెత్తుంచండి అందామె. ఇద్దరు పోలీసు ఉద్యోగులు ఆశ్చర్యంతో చూశారామెని. క్విక్, నేను గురి తప్పను. ఇది బొమ్మ పిస్తోలు కాదు, పైగా సైలెన్సర్ ఉంది. సార్జెంట్, మీ చేతిలో ఉన్న చాకు ఎగిరి కింద పడుతుంది చూడండి. ఆ వాక్యం పూర్తి చేయకముందే సార్జెంట్ చేతిలో కత్తి కింద పడింది. ఆమె చేతిలో ఉన్న పిస్తోల్లోంచి పొగొస్తోంది. నవ్వి, కాల్సలేను అనుకోకండి, ప్రాణాల మీద ఆశ ఉంటే. చేతులు పైకెత్తండి, గోడక మొహాలానించి చేతులు పైకెత్తి నిలబడండి త్వరగా అని హెచ్చరించింది ఆమె. ఇద్దరు పోలీసు ఉద్యోగులు ఆమె చెప్పినట్టు చేయక తప్పలేదు. మరెవరో గదిలోకి వచ్చినట్టు అడుగులు చప్పుడైంది. ఎవరో తమ దగ్గరకు వచ్చినట్టు అయింది. మెడ పట్టుకుని వెనక్కి వంచారు. తీయటి వాసన. నిమిషంలో ఆ పోలీసు ఉద్యోగులకు స్పృహ పోయింది. ఇక ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకి సార్జెంట్ శివానికి అరగంట తర్వాత స్పృహ వచ్చింది. గది నాలుగు మూలలా కలియ చూశారు. పూచిక పుల్ల కూడా లేదు. మురికి దిండు దగ్గర నుంచి రేకు పెట్టే వరకు అన్నీ మాయమైపోయినాయి. గదిలోంచి ఇద్దరూ బయటికి పరిగెత్తారు. శివం, నువ్వు వెళ్ళి ఆ బస్తాది ఎక్కడున్నాడో చూడు, నేను వీళ్ళని అడుగుతాను అని ఇన్స్పెక్టర్ పోట్లాడుతున్న దంపతుల గది వైపు వెళ్ళాడు. తలుపు దగ్గరికేసింది. గదిలో వాళ్ళు ఇంకా పోట్లాడుకుంటూ ఉండటం వినిపించింది. తలుపు కొద్దిగా తెరిచి ఇటు చూడండి అన్నాడు. ఎవరయ్యా నువ్వు? అసలే చస్తంటే నువ్వు ఒకడవే, ఏం కావాలి నీకు అని అరిచాడు అతను. ఇంతకుముందు ఇక్కడికి ఒక అందమైన స్త్రీ వచ్చింది, మీరు చూసారా?
ఈ స్త్రీ చాలకనా, దీంతోనే చస్తంటే ఇంకో స్త్రీ ఎందుకు నాకు? నేను ఎవరినీ చూడలేదు అన్నాడు అతను. ఇక వాళ్ళని ఏమడిగి ఏం ప్రయోజనం లేదని స్వరాజ్యరావు మెట్ల వైపు నడిచాడు. సార్జెంట్ శివం వస్తాద్తో మాట్లాడుతూ ఉండడం చూసి దగ్గరికి వెళ్ళాడు. ఇతను మనతో మాట్లాడిన తర్వాత బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చాట, ఎవరినీ చూడలేదట అని చెప్పాడు శివం. సరే, ఈ ఇంట్లో చాలా కుటుంబాలు కాపురం ఉన్నాయిగా, నువ్వు వెళ్ళి కొంతమందిని విచారించు, నేను ఈ వైపు వెళ్ళి అడుగుతాను అని శివాన్ని ఇంకో వైపు పంపించి స్వరాజ్యరావు ఇంటి ఆవిడ గది దగ్గరికి వెళ్ళాడు. తలుపు తెరిచే ఉంది. గుమ్మం దగ్గర నిలబడి పిలిచాడు. ఆమె గదిలోంచి బయటికి రాగానే, మీ ఇంట్లో ఎన్ని కాపురాలున్నాయి అని అడిగాడు. ఆమె జవాబు చెప్పలేదు. భరతన్ అనే అతను ఎంతకాలంగా ఇక్కడ ఉంటున్నాడు? ఆమె జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళి ఒక పలక తీసుకొచ్చి, ఇవాళ నా మౌన దినం, మాట్లాడను అని రాసింది. నవ్వాలో తిట్టాలో తెలియలేదు స్వరాజ్యరావుకి. డాన్సర్ గదికి వెళ్ళి తలుపు తట్టాడు. ఆ అమ్మాయి బయటికి రాగానే, ఇందాక ఒక స్త్రీ మేడ మీదకి వచ్చింది, నువ్వు చూసావా అడిగాడు. అవును, ఎవరో ఒక ఆమె రావటం చూశాను. తర్వాత ఇద్దరు మొగాళ్ళు వచ్చారు. వాళ్ళు పైనుంచి సామాన్లు తీసుకుని బయటికి వెళ్ళటము చూశాను. ఎవరో ఖాళీ చేస్తున్నారనుకున్నాను చెప్పింది ఆమె. స్వరాజ్యరావు ఆమెకి ధన్యవాదాలు చెప్పి వసారాలోకి వెళ్ళాడు. సార్జెంట్ శివం అప్పటికే వచ్చి వసారాలో నిలబడ్డాడు. ఎవరూ ఏమీ చూడలేదట సార్ చెప్పాడు. సరేలే, నాకు ఆ వస్తాద్ మీద అనుమానంగా ఉంది. మనం ఆ ఇంటికి వచ్చినట్టు ఆ స్త్రీకి ఎలా తెలిసింది? ఆమె ఈ ఇంట్లో కాపురం ఉండట్లేదుగా. వస్తాదు బయటికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయికి టెలిఫోన్ చేశాడేమో, ఇతను ఆ ముఠాలో వాడినేమో. ఎందుకైనా మంచిది, అతన్ని మనతో స్టేషన్కి తీసుకెళ్ళి ప్రశ్నిద్దాం, పిలుచుకురా చెప్పాడు స్వరాజ్యరావు. సార్జెంట్ శివం వెళ్ళి 5 నిమిషాల్లో తిరిగి వచ్చి, మొండికేస్తున్నాడు సార్, ఏమైనా సరే రానంటున్నాడు చెప్పాడు. అంత మొండికేశాడంటే ఏదో కిటుకుంది, వాణ్ణి వదలకూడదు, పద అన్నాడు స్వరాజ్యరావు. ఇద్దరు వస్తాది గదికెళ్ళారు. నువ్వేమీ తప్పు చేసి ఉండకపోతే నీకే ఇబ్బంది కలగదు, మాట్లాడకుండారా. నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలి, నాకు తృప్తి కలిగే జవాబులు చెప్తే నిన్ను పంపేస్తాను, రాకుండా మొండికేస్తే నిన్ను కస్టడీలోకి తీసుకోవాల్సి వస్తుంది చెప్పాడు స్వరాజ్యరావు. అతను 2 నిమిషాలు ఆలోచించి, సరే వస్తాను పదండి అన్నాడు. వీధి చివరి దాకా నడిచి అతన్ని జీబులో ఎక్కించుకుని హెడ్ క్వార్టర్స్కి బయలుదేరాడు స్వరాజ్యరావు. ఇక కమిషనర్ ఆఫ్ పోలీస్ గదిలో కూర్చున్నారు యుగంధర్ రాజు. ఏమిటి యుగంధర్ ఇంత పొద్దున్నే వచ్చారు అడిగాడు కమిషనర్. తను రాజు కన్సల్టింగ్ రూమ్లో కూర్చుని ఉండగా ఒక స్త్రీ వచ్చి రివాల్వర్ చూపించి తమను బెదిరించిన విషయం యుగంధర్ కమిషనర్కి చెప్పాడు. చాలా ఆశ్చర్యంగా ఉందే, ఎంత సాహసం! మీ కన్సల్టింగ్ రూమ్లోకి వచ్చి మిమ్మల్ని బెదిరించడానికి ఆమెకి ఎన్ని గుండెలున్నాయి? రూపం ఎంత మార్చుకున్నా మిమ్మల్ని మోసగించడం కష్టమని తెలియదేమో. లేదు కమిషనర్, ఆమె రూపం మార్చుకోలేదు. మార్చుకుంటే నాకు తెలిసేదే, అసలు రూపంలోనే వచ్చింది, అదే ఆశ్చర్యం.
అయితే ఆమెను మళ్ళా చూడటం తటస్థిస్తే గుర్తుపడతారన్నమాట మీరు. ఎంత చాకచక్యంగా వేషాలు మార్చుకున్నా కొన్ని కొండ గుర్తులను బట్టి పోల్చుకోగలను. ఆమె ఈసారి రూపం ఎంత మార్చుకున్నా పర్వాలేదు. ఒక విషయం ఆలోచించాలి. ఏమిటది? ఈమె ఆ సంఘంలో మనిషి అని తెలుస్తూనే ఉంది. ఈమెకి ముఖ్యమంత్రికి పరిచయం ఉందా అని అనుమానంగా ఉంది. మీకు ఆ అనుమానం ఎందుకు కలిగింది? భరతన్ ఈ ముఠాలో వాడని తేలింది. భరతన్కి రివాల్వర్ లైసెన్స్ ఇవ్వమని ముఖ్యమంత్రి సిఫారసు చేశారు. లైసెన్స్ ఇవ్వమని అడగడానికి అతను కారణం ఏదీ చూపించలేదు. అయినా భీమారావు గారు సిఫారసు చేశారు. అంటే ఆ ముఠా వాళ్లతో ముఖ్యమంత్రికి ఏదో సంబంధం ఉండి ఉండాలి. ఆ ముఠాలో మనిషి ఆ స్త్రీ, ఆమెతో భీమారావు గారికి పరిచయం ఉండాలని నా అనుమానం అన్నాడు యుగంధర్. అంతలో స్వరాజ్యరావు, సార్జెంట్ శివం కమిషనర్ గదిలోకి వచ్చారు. ఇన్స్పెక్టర్, మీరు భరతనుంటున్న ఇంటికి వెళ్ళారా? అక్కడ ఏమైనా తెలిసిందా? అడిగాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు భరతన్ ఇంట్లో జరిగిన విషయాలు చెప్పాడు. ఆమె ఎలా ఉంది? అడిగాడు యుగంధర్. చాలా అందంగా ఉంది. తుపాకీ గురి పెట్టడంలో అఖండురాలు. మీ మీద తుపాకీ పేల్చలేదు కదా, మీకెలా తెలిసింది ఆ విషయం? నా గురి తప్పదు అంటూ శివం చేతిలో ఉన్న చాకుకు గురిపెట్టి చేతి కొంచెమైనా దెబ్బ తగలకుండా చాకు కింద పడగొట్టింది. యుగంధర్ నవ్వి, ఎస్, ఆమె ఈమె ఒకే స్త్రీ, సందేహం లేదు అని క్షణం ఆలోచించి, ఆశ్చర్యంగా ఉంది. ఇద్దరు పోలీసులు ఉద్యోగులు ఉన్న గదిలోకి వెళ్ళి వాళ్లను తుపాకీతో బెదిరించి ఆ గదిలో సామాన్లు ఎత్తుకుపోయిందంటే అందుకు ప్రబలమైన కారణం ఉండాలి. కృష్ణపాదం హంతకుడు విషయం తెలిసే సూచన ఏదో ఉండి ఉండాలి ఆ గదిలో. ఇన్స్పెక్టర్, సరిగ్గా జ్ఞాపకం చేసుకోండి అన్నాడు యుగంధర్. చెప్పానుగా, అంతకన్నా ఏమీ లేవు. ఉన్నవాటిలో ఆ పిస్తోలు, ఆ పోస్టర్లు ముఖ్యమైనవి. పిస్తోలు భరతంది అయి ఉండొచ్చు. భరతన్ అనే అతను హంతకుడని మనకు ముందు నుంచి తెలుసు. ఆ పోస్టర్ల ద్వారా హంతకుడు ఆచూకీ ఎలా తెలుస్తుంది? ముఖ్యమైన సూచన ఏదో మీరు గమనించి ఉండరు అని నాకు అనిపిస్తోంది. నో యుగంధర్, నేను శివం చాలా జాగ్రత్తగా వెతికాం. ఆల్ రైట్, అయినా ఇప్పుడు మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఆమె ఎవరు, ఆమె పేరేమిటి, ఆమె ఎక్కడ ఉంటోంది, ఎందుకు పిస్తోలు పట్టుకొని ఇలా బెదిరిస్తోంది? ఆమె కృష్ణపాదాన్ని హత్య చేసిన మనిషి కాదు. కృష్ణపాదాన్ని హత్య చేసిన మనిషిని చూసిన ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. వాళ్ళు చెప్పిన విషయాలను బట్టి ఎవడో పురుషుడు హత్య చేశాడని తెలుస్తోంది. అటువంటప్పుడు ఈమెందుకు ఇలా జోక్యం కల్పించుకుంటోంది అన్నాడు యుగంధర్. భరతన్ భార్య అయి ఉండొచ్చు అన్నాడు స్వరాజ్యరావు. అయితే మాత్రం పోలీసుల్ని నన్ను పిస్తోల్తో బెదిరించడానికి ఎంతో ధైర్యం ఉండాలి, ఎంతో ముఖ్యమైన కారణం ఉండాలి. ఆమె ఎవరో మనం ముందు తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవటం? ఆమె కారులో వచ్చిందా, నడిచి వచ్చిందా, ఎట్నుంచి వచ్చింది, ఎటు వెళ్ళింది? భరతన్ ఇంటి ప్రాంతాల వాకప్ చేసి చూశాను, ఎవ్వరూ ఏమీ చెప్పలేకపోయారు. ఒక అందమైన స్త్రీ, అంతకన్నా ఆమె గురించి మనకేమీ తెలియదు. ఈ మహానగరంలో ఆమె ఎక్కడున్నదని పట్టుకోవటం అన్నాడు ఇన్స్పెక్టర్.
నాకు ఒక ఆలోచన స్ఫురించింది. ఆ పథకం అమలు జరపాలంటే మీ సహాయం అవసరం అన్నాడు యుగంధర్ కమిషనర్తో. ఏమిటది అన్నాడు కమిషనర్. ఎందుకు అని అడక్కండి అన్నాడు యుగంధర్ నవ్వుతూ. చెప్పండి యుగంధర్ చెప్పాడు. ఇక బొయ్యిమని హారన్ మోగింది. గేటులోకి తిరుగుతున్నానని డ్రైవర్ చేయి చూపించాడు. ముఖ్యమంత్రి భీమారావు ఇంటి గేటు దగ్గర ఉన్న ఇద్దరు కానిస్టేబుల్స్ పక్కకు తొలగారు. సరికొత్త చెవర్లెట్ ఇంపాలా కారు గేటులోకి తిరిగి పోర్టికోలో ఆగింది. గేటు దగ్గర కాపలా ఉన్న కానిస్టేబుల్స్లో ఒక అతను రెప్ప వాల్చకుండా కారునే చూస్తున్నాడు. ఒక అందమైన స్త్రీ కారు దిగి హాల్లోకి వెళ్ళటం చూసి, నేను ఇప్పుడే వస్తాను, ఎవరైనా అడిగితే కాఫీకి వెళ్ళానని చెప్పు అని రెండో కానిస్టేబుల్కి చెప్పి వీధి చివరి దాకా నడిచాడు. పక్క వీధిలోకి తిరిగి ఆ వీధి మధ్యనున్న టెలిఫోన్ బూత్లోకి వెళ్ళి యుగంధర్కి ఫోన్ చేశాడు. నేను రాజుని, ఆ అమ్మాయి భీమారావుని చూడటానికి ఇప్పుడే వచ్చింది చెప్పాడు. ఆల్ రైట్, నేను బయలుదేరి వస్తున్నాను. కమిషనర్కి ఫోన్ చేసి చెప్తాను నిన్ను రిలీవ్ చేయమని. ఇంకో కానిస్టేబుల్ వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండు అని చెప్పి కమిషనర్కు ఫోన్ చేసి వెంటనే రాజుని రిలీవ్ చేయమన్నాడు. యుగంధర్ క్రిజ్లర్ కారు ముఖ్యమంత్రి భీమారావు బంగళాలోకి తిరిగింది. ఆ స్త్రీ వెళ్ళిపోయిందని రాజు సంజ్ఞ చేశాడు సెల్యూట్ చేస్తూ. క్రిజ్లర్ కారు పోర్టికోలో ఆపి ప్రైవేట్ సెక్రటరీ మీనన్ గదిలోకి వెళ్ళాడు Yugandhar. Hello, good morning, Bhimarao గారిని కలుసుకోవాలా అడిగాడు మీనన్. అవసరం లేదు, మిమ్మల్ని అడిగితే చాలు. ఏమిటది తెలిస్తే చెప్తాను, అడగండి. ఇంతకుముందు భీమారావు గారిని కలుసుకునేందుకు ఒక స్త్రీ వచ్చింది. ఆమె ఎవరు, పేరేమిటి, ఎక్కడుంటోంది? ఆమె పేరు యమునాబాయి, గొప్ప పారిశ్రామికురాలు. ఆమె భర్త గంగాధర్రావు పోయినప్పటి నుంచి ఆయన నిర్వహిస్తున్న పారిశ్రామిక సంస్థలను ఈమె గొప్ప చాకచక్యంతో స్వయంగా నడుపుతోంది. అడయార్ గాంధీనగర్లో మెయిన్ రోడ్ 118 ఇంట్లో ఉంటోంది. నిజానికి అది ఇల్లు కాదు, ప్యాలెస్ చెప్పాడు మీనన్. మెనీ thanks, వస్తాను అని యుగంధర్ బయటకు వచ్చి క్రిజ్లర్ కారు ఎక్కాడు. కానిస్టేబుల్ వేషంలో గేటు దగ్గర కాపలా కాస్తున్న రాజు గేటు దగ్గర లేడు. క్రిజ్లర్ కారు వీధి చివరికి వెళ్ళగానే యుగంధర్ కారు ఆపి రాజుని ఎక్కించుకున్నాడు. ఇక గాంధీనగర్లో 118 నెంబర్ ఇంటి గేట్లోకి తిరిగింది క్రిజ్లర్ కారు. 50-60 గ్రౌండ్ విస్తీర్ణంలో గేటుకు పర్లాంగు దూరంలో ఉంది బంగళా. గేటు నుంచి రెండు వైపులా రెండు సిమెంట్ రోడ్లు, ఒకటి కారు బయటకు వచ్చే దోవ, రెండోది కార్లు లోపలికి వెళ్లే బాట. యుగంధర్ గేటు దగ్గరే కారు ఆపి చుట్టూ చూశాడు. పెద్ద పెద్ద చెట్లు చల్లని నీడలు పరుస్తున్నాయి. నేల మీద తివాసీలా పచ్చని గడ్డి, ఒక ఎండుటాకు కూడా ఎక్కడా పడిపోలేదు. కారెక్కి లోపలికి వెళ్లే రోడ్లో వెళ్ళాడు యుగంధర్. 4 పోర్టికోలు ఇంటి ముందర. ఒక పోర్టికోలో చెవర్లెట్ ఇంపాలా కారు తళతళా మెరుస్తోంది. ఇంకో పోర్టికోలో క్రిజ్లర్ కారు ఆగింది. తెల్ల యూనిఫామ్ వేసుకున్న జవాన్ పరిగెత్తుకొచ్చి తలుపు తెరిచాడు. రాజు యుగంధర్ దిగారు. విశాలమైన వసారా, ఆకుపచ్చని తివాసి వసారా పొడుగునా పరిచి ఉంది. గోడ కానుకుని చాలా విలువైన సోఫాలు, కుర్చీలు. జేబులోంచి విజిటింగ్ కార్డు తీసి మీ అమ్మగారికి ఇవ్వు అన్నాడు యుగంధర్ జవాన్తో.
అమ్మగారు ఇప్పుడే వచ్చారు, విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు, ఇప్పుడు ఎవరిని చూడరు అన్నాడు జవాన్. పర్వాలేదు, కార్డు తీసుకెళ్ళివు, ఇప్పుడు చూడనంటే వెళ్ళిపోతాను. జవాన్ అయిష్టంగానే జంకుతూ లోపలికెళ్ళాడు. హాల్లో ఒక స్త్రీ కూర్చొని ఉంది. ఆమె కార్డించాడు. మొహం చిట్లించి కార్డును చూసి, కనుక్కుని వస్తాను, ఇక్కడే ఉండు అని లోపలికి వెళ్ళి 5 నిమిషాల్లో తిరిగి వచ్చింది. అమ్మగారు వాళ్ళని చూస్తారట, మేడ మీదకి తీసుకునిరా అని చెప్పింది. జవాన్ వచ్చి యుగంధర్ని రాజుని వెంట పెట్టుకుని మేడ మీదకి తీసుకెళ్ళి ఓ గది ముందు ఆగి బెల్ నొక్కాడు. ఇంతకుముందు హాల్లో కూర్చున్న ఆమె వచ్చి తలుపు తెరిచింది. మరి ఆ తలుపు తెరిచిన తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది మనం తరువాయి భాగంలో విందాం. Thank you.